మీ జాతకంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఈ నెంబర్కి సంప్రదించండి.
ఈరోజు ఈ వీడియో ద్వారా కుంభరాశిలో జన్మించిన వాళ్ళు ఎవరైనా సరే జీవితాంతం కూడా ఆర్థికంగా ఇబ్బందులు లేకుండా మనం అనుకున్నట్టుగా జీవితం ఉండాలి, అనుకున్నట్టుగా వెహికల్స్ కొనుక్కోవాలి, హ్యాపీగా ఉండాలి, మంచి బట్టలు కొనుక్కోవాలి, ఎవరి దగ్గర తక్కకుండా చక్కగా వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడుతుంది. ఏదో సరదాగా కాకుండా. ఎందుకంటే రెండు రకాల మనుషులు ఉంటారన్నమాట. ఒకళ్ళు పడవెట్టి వెళ్ళిపోతే అందులో వెళ్ళిపోయేవాళ్ళు, కొంతమంది మనకు నచ్చినట్టుగా ఆ పడవను తిప్పుకునేవాళ్ళు. ఇలా తిప్పుకోవాలి అంటే మాత్రం ఖచ్చితంగా కష్టంతో పాటు ఆవగించంత అదృష్టం కూడా కావాలి. ముఖ్యంగా ఫైనాన్షియల్ విషయాల్లో ఈ ఆవగించంత అదృష్టాన్ని మీకు మీ లాభస్థానాధిపతి తెచ్చే అవకాశం ఉంటుంది. మీకు జాతకం ఉన్నా జాతకం లేకపోయినా మీరు కుంభరాశిలో జన్మించారు, నక్షత్రాన్ని బట్టి కుంభరాశి ఏర్పడుతుంది. కాబట్టి రాశి ప్రకారం చేసుకున్న దానికి కూడా ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయి, అందులో డౌట్ లేదు. వ్యక్తిగత జాతకం ఉన్నా లేకపోయినా, లేనప్పుడు వదిలేసేయండి దాని గురించి. ఇంకా లాభస్థానాధిపతి గురువు అవుతున్నాడు ఇక్కడ. కుంభరాశి వారికి గురుబలం ఖచ్చితంగా ఉండాలి. గురుబలం లేకపోతే చాలా వరకు జీవితాన్ని మేనేజ్ చేయాల్సి వస్తుందన్నమాట. అంటే ఏంటంటే లేనిది ఉన్నట్టు, లోపల చిరిగిపోయినవన్నీ బయట మాత్రం మంచి షర్ట్ వేసుకుని ఇలా అనమాట. కాలేజీలో కానివ్వండి, వాళ్ళ జీవితంలో అంతా కూడా మేనేజ్ చేయడం, గిల్ట్ నగలు వేసుకుని మంచి నగల కింద, అలాగే ప్రతి విషయంలోనూ కూడా ఫేక్గా, మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా కొంతవరకు ఫేక్గా నటించాల్సి రావడం, ఎదుటి వాళ్ళ కోసం బతకాల్సి రావడం, ఇలాంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయన్నమాట. ఇంట్లో పరిస్థితులు వేరు, బయట చూపించే పరిస్థితులు వేరు, ఇలా ఉండే అవకాశం ఉంటుంది. అయితే నేను దీని ఏదో హేళన చేయడానికి చెప్పట్లేదు, మామూలుగా చెప్తున్నాను. ఇలా గురుబలం కనుక పెంచుకుంటే నిజంగా అలా నటించకుండా అవన్నీ కూడా మీరు పొందడానికి ఎంతో అవకాశం ఉంటుంది. ఈ గురుబలం పెరగాలంటే ఓ చాలామంది గురువుకు సంబంధించి రకరకాలే చెప్తారు. కాదు, ఖచ్చితంగా గురుబలం పెరగాలంటే నీల సరస్వతీదేవి ఆరాధన చేసుకోవాలి. ఇదేదో మనకి తెలియని పేరు కదా అని కష్టపడక్కర్లేదు. నెట్లో నీల సరస్వతీదేవి ఆరాధన అని కొట్టగానే నెట్లో సింపుల్గా వచ్చేస్తుంది. నీల సరస్వతీదేవికి సంబంధించిన ఆరాధన చేసుకుంటూ ఆవిడ మంత్రాన్ని గురువారం గురువారం బాగా చదువుతూ ఉంటే ఫైనాన్షియల్గా ఏంటంటే వాళ్ళు చదివితే రేపు రాకపోయినా ఒక పదకొండు గురువారాలు అయ్యేసరికి ఈ ఫైనాన్షియల్గా ఉన్న ఇబ్బందులు తొలగిపోవడం, ఏ వ్యాపారం చేసే వాళ్ళకైనా, ఉద్యోగం చేసే వాళ్ళకైనా, లోన్లు కట్టలేక బాధపడుతున్న వారికైనా ఖచ్చితంగా ఈ ఆరాధన ఎంతో మంచి ఫలితాన్ని ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక దీంతోపాటు ఇంకేమన్నా చేయాలి అంటే మామూలుగా మనం చేసుకునే ఆరాధనలు ఉంటాయి కదా, శనగలు కేజీ పావు పసుపు రంగు క్లాత్లో కట్టేసి మూట కట్టేసి మీరు ఇంట్లోనే తల చుట్టూ మూడు సార్లు clock wise anti clock wise తిప్పేసుకుని కాలువ వాటర్ పారేది సముద్రం తప్ప ఇంకెక్కడైనా సరే వాటర్ ఉన్న చోట వేసేస్తే అవి నానిపోయి వాటిని జలచరాలు తినడం వలన ఖచ్చితంగా మీకు ఆ గురుగ్రహ దోషం అనేది పదకొండు వారాలు చేసినప్పుడు తొలగిపోయి ఫైనాన్షియల్గా మంచి ఈ వెసులుబాటు అనేది ఏర్పడుతుంది. రకరకాల మార్గాల నుంచి ఆదాయం వచ్చే అవకాశం తప్పకుండా ఉంటుంది. అలా కాదు, నాకు వ్యక్తిగత జాతకం ఉంది, నేను ఫస్ట్ నుంచి కూడా జాతకాన్ని ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉంటాను, నా దగ్గర సాఫ్ట్వేర్ ఉందో లేకపోతే హార్డ్ కాపీ ఉంది, నాకు తెలిసిన జ్యోతిష్యుడు ఉన్నాడు. ఇలా కొంతమందికి ఏంటంటే ఒక వీళ్ళు చాలా తక్కువ ఉంటారు, థర్టీ పర్సెంట్ అలా ఉంటారు. జాతకం తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే మీ దగ్గర జాతకం ఉంటే మీ జాతకంలో లగ్నానికి నుంచి పదకొండో స్థానాధిపతి, పదకొండో స్థానం ఎవరో చూసుకుని అందులో ఆ గ్రహం ఉంటే ఆ గ్రహానికి సంబంధించి ఆ గ్రహం ఏ నక్షత్రంలో ఉందో చూసుకుని ఆ నక్షత్రానికి అధిపతి ఎవరో తెలుసుకుని ఆ అధిపతికి సంబంధించిన దశమహావిద్యల నుంచి ఆ దేవత ఎవరో తెలుసుకుని ఆ దేవతకు సంబంధించిన మంత్రం చదవండి. ఖచ్చితంగా ఒక మూడు నెలల్లోనే పరిస్థితులు అనేవి ఆటోమేటిక్గా చేంజ్ అయిపోతాయి. లక్ అనేది ఆటోమేటిక్గా అట్రాక్ట్ అవుతుంది. కుటుంబంలో ధనానికి సంబంధించిన ఇబ్బందులన్నీ తొలగిపోయే అవకాశం ఉంటుంది.